అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో kousalyam అంటే work from home జాబ్స్కి మనకి గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్ళి సచివాలయం ఎంప్లాయీస్ సర్వే అయితే చేయడం జరిగింది. Work from home చేయడానికి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అప్పుడు మనం అది ఎస్ అయితే పెట్టాం. వారందరికీ కూడా మళ్ళీ మనకి సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయమని, అలాగే మెయిల్స్, మొబైల్ నెంబర్స్ అప్లోడ్ చేయమని మళ్ళీ సర్వే అయితే మనం చేశాము. ఎవరైతే అలా చేశారో వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే డిసెంబర్ రెండు నుండి విడతల వారీగా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు సచివాలయంలోనే. ఎగ్జామ్స్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇండివిజువల్ మెయిల్, అలాగే వాట్సాప్కి, అలాగే మొబైల్కి కూడా మీకు వచ్చి ఉంటాయి. అయితే ఇప్పుడు చాలామంది ఏమడుగుతున్నారంటే అసలు ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారు, ఏ ప్రశ్నలు అడుగుతారు, ఏముంటుంది చాలామంది అడుగుతున్నారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు కొంతవరకు అయితే చెప్తున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జామ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా ఎగ్జాంపుల్తో సహా మీకైతే చెప్తాను. kousalyam ఎగ్జామ్ వచ్చి రెండు సెక్షన్లో జరుగుతుంది, ఏ సెక్షన్, బి సెక్షన్ అని. ఏ సెక్షన్లో ఏముంటుందంటే స్కిల్ అసెస్మెంట్స్ అన్నమాట. వీటి యొక్క టైము నలభై ఐదు నిమిషాలు. ఇందులో ఏమిస్తారంటే aptitude, logical reasoning, data interpretation, అలాగే సైకోమెట్రిక్, అలాగే టెక్నికల్ క్వశ్చన్స్ ఇవి ఇస్తారన్నమాట. అలాగే సెక్షన్ బిలో ఏమిస్తారంటే మూడు ప్రశ్నలు అడుగుతారు. ఒక్కో ప్రశ్నకి ముప్పై సెకండ్లు మనం మాట్లాడాలి. ఎందుకంటే మనకి వెబ్ క్యామ్ ఉంటుంది, అలాగే హెడ్సెట్ ఉంటుంది. వాటిలో మనం వాళ్ళ ఇచ్చే ప్రశ్నలకి మనం ఆన్సర్ అయితే చెప్పాలి. అలాగే మన యొక్క ఇంగ్లీష్ స్కిల్ని కూడా టెస్ట్ చేయొచ్చు. మనకి ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లోనే మీరు ఆన్సర్ చేసినా ఏం ప్రాబ్లం అయితే లేదు. అయితే ఇప్పుడు ఒక్కొక్క యాప్టిట్యూడ్లో ఎలాంటి క్వశ్చన్లు ఇస్తారో అవన్నీ కూడా ఒక్కొక్కటి మనం ఎగ్జాంపుల్ ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయండి. ఉదాహరణకి ఇలా ఒక క్వశ్చన్ వస్తుంది, మీకు ఇది ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఒక రైలు వేగం గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించడానికి ఎంత సమయం పడుతుంది? అలాగే రెండవ రైలు గంటకు తొంభై కిలోమీటర్లు అయితే అదే దూరం ఎంత టైంలో పూర్తి చేస్తుంది? ఈ రెండు రైళ్ల మధ్య తేడా ఎంత అని ఈ విధంగా అడుగుతారన్నమాట. మీరు మ్యాక్సిమం యాప్టిట్యూడ్, రీజనింగ్ ఇవన్నీ మీకు తెలుసు. నెక్స్ట్ లాజికల్ రీజనింగ్స్లో ఎలా ఉంటాయంటే ఈ సిరీస్లో వచ్చే తదుపరి సంఖ్య ఏది, ఈ విధంగా ఒక క్వశ్చన్ వచ్చి తదుపరి సంఖ్య ఏంటి అని అడిగి కింద మనకి ఆప్షన్స్ కూడా ఇస్తారన్నమాట. అలాగే డేటా ఇంటర్ప్రిటేషన్లో ఈ విధంగా ఉండొచ్చు. ఒక కంపెనీకి నాలుగు క్వార్టర్లో వచ్చే ప్రాఫిట్ ఇలా ఉన్నాయి లక్షల్లో. క్వార్టర్ వన్లో ఇరవై ఐదు లక్షలు, క్వార్టర్ టూ నలభై లక్షలు, quarter three thirty five lakhs, quarter four sixty lakhs. అయితే ఇక్కడ ఏ క్వార్టర్లో గరిష్ట ప్రాఫిట్ వచ్చింది, రెండు మూడు క్వార్టర్లు కలిపి మొత్తం ఎంత, మొత్తం సంవత్సరం ప్రాఫిట్ ఎంత, ఈ విధంగా కూడా క్వశ్చన్ వస్తుంది, రావచ్చు అంటే వీటికి సంబంధించి. సో ఈ క్వశ్చన్ కూడా మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. అంటే సైకోమెట్రిక్ అంటే వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఆలోచన విధానం, ప్రవర్తన, నిర్ణయం తీసుకునే తీరు, పనిచేసే స్టైలు లాంటివి తెలుసుకునేందుకు చేసే పరీక్ష అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మన మెదడు ఎలా పనిచేస్తుంది, మన స్వభావం ఎలా ఉంది, మనం ఏ పనికి బాగా సరిపోతాము అన్నది అర్థం చేసుకోవడానికి పెట్టే టెస్ట్ అనమాట ఇది. నెక్స్ట్ ఏంటంటే టెక్నికల్ క్వశ్చన్స్ అన్నమాట. అంటే ఇదేంటంటే మన ప్రొఫైల్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏ ఏ సబ్జెక్ట్ అయితే చదువుకున్నామో, డిగ్రీలో ఏంటి గ్రాడ్యుయేట్ చేసుకున్నామో దాని మీద కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారన్నమాట. ఇదంతా ఏ సెక్షన్ అండి, వీటన్నింటికి కలిపి నలభై ఐదు నిమిషాలు. రెండు బి సెక్షన్ సెక్షన్ ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అండి, వీటికి పదిహేను నిమిషాలు ఉంటుందన్నమాట. ఇందులో మూడు క్వశ్చన్స్ అడుగుతారు, మీకు గతంలో చెప్పారు. మూడు ప్రశ్నలు ఉంటాయి, ఒక్కొక్క ప్రశ్నకు ముప్పై సెకండ్లు మాట్లాడాలి.
ఇదండి ఈ ఎగ్జామ్కి సంబంధించి విషయాలు ఉంటాయి. అలాగే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏ విధంగా మనకు ఆఫర్ లెటర్ వస్తుంది, కోర్స్ ఎలా కంప్లీట్ చేయాలి, ఒక్కొక్క కోర్స్కి ఎన్ని పాయింట్లు ఉంటాయి, ట్రైనింగ్ ఎలా ఇస్తారో అన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరి పది మందికి షేర్ అవుతుంది, అందరూ తెలుసుకుంటారు. ఓకే అండి, thank you for watching. Thank you.